Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదండి. సో గోదావరి స్పెషల్ పీతల ఇగురండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఏదన్నా మనకి ఒంట్లో బాగోలేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా మనం ఒక పీతలు తీసుకొని ఇట్లా మనం కర్రీ చేసుకుని తిన్నామంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఎందుకంటే పీతలు వేడి కాబట్టి మనకి జలుబు చేసినప్పుడు, దగ్గు దగ్గు వచ్చినప్పుడు ఇవి ఎక్కువగా పెద్దవాళ్ళు పెడుతూ ఉండేవాళ్ళు అండి. సో ఈరోజు అయితే నేను ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్లో చేసి చూపిస్తాను.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా ఇదిగోండి, ఇవి గుడ్డు పీతలు అంటారు ఫ్రెండ్స్. చూసారా, ఆ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూసారా, అది ఎగ్ అనమాట. పీతల్లో మనకి టూ వెరైటీస్ త్రీ వెరైటీస్ అలా ఉంటాయి. సో అన్నిటికన్నా కూడా మనకి గుడ్డు పీత అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో వీటిని కాళ్ళకి విడిగా, మనకి ఇట్లా బాడీ విడిగా సపరేట్ చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇవి కాళ్ళు అంటారు. వీటిని కూడా ఈ చివర్లా మనం ఏదన్నా ఒక రాయితో కానీ, లేదంటే మనం ఈ అప్పడాల కర్రతో కానీ ఆ పళ్ళను అనేది కట్ చేసేసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఆ పళ్ళ మీద జస్ట్ ఒకసారి అలా మనం కొట్టామనుకోండి, ఆ మసాలా అనేది మనకి ఉప్పు కారం అనేది ఆ పీస్ లోపల వరకు వెళ్తుందనమాట. సో ముందుగా ఇది క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు కొంచెం మనకి పీప పీతల కర్రీ వండు వండుకోవాలి అని అంటే కొంచెం మనకి తీసుకునేటువంటి బాండి అనేది కొంచెం వెడల్పుగా ఉందనుకోండి బాగుంటుంది. సో ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసుకొని రెండు చెక్క అలాగే లవంగా కొంచెం ఒక నాలుగేమో పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. అలాగే కరివేపాకు కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి అంతా ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు తిప్పేసుకోండి. సో దీనిలో ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా చాప్ చేసుకోండి. చాపర్ ఉందనుకోండి చాపర్తో చేసుకోండి, లేదంటే మ్యాక్సిమమ్ చా సన్నగా ఉందనుకోండి, మనకి ఇగురు అంటున్నాం కాబట్టి మనకి ఆ గ్రేవీ అనేది ఈ ఉల్లిపాయలు మనం చాప్ చేసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. సో సన్నగా చాప్ చేసుకున్నారనుకోండి గ్రేవీ బాగుంటుందన్నమాట. సో దీనిలో ఇప్పుడు నేను కొంచెం గల్లుప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అట్లా ఉంచేసేయండి మూత పెట్టేసుకొని. మనకు ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఉంచితే సరిపోతుందండి, అంత ఎక్కువ రెడ్డిష్ కలర్ రావాల్సిన పని లేదు. సో ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి ఈ పీతలు అనమాట. ఈ పీతలన్నిటిని కూడా ఈ మొత్తం అంతా యాడ్ చేసేసి ఒకసారి అంతా కలిపేసేసుకోండి. మనకి ఉల్లిపాయలు ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని మగ్గించామనుకోండి, ఆ వాటిల్లో ఉన్నటువంటి ఆ వాటర్ అనేది, ఆ నీచు వాటర్ అనేది పోవాలన్నమాట. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రైగా అవ్వాలి.
ఇలా డ్రై అయిందనుకోండి మనకి కూర అనేది వండుకున్నప్పుడు నీచు స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. సో చూసారా. సో ఇప్పుడు దీనిలో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోలేదు, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇది కూడా యాడ్ చేసుకొని మనకి ఇప్పుడు కర్రీకి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో రెడ్ చిల్లీ పౌడర్ కూడా మనకి ఈ పీతల్లో ఏంటంటే కొంచెం కారం అనేది ఎక్కువ ఉండాలండి, లేదంటే మనకి ఆ నీచు స్మెల్ అనేది కంపల్సరీగా వస్తుంది. కొంచెం కారం అనేది ఎక్కువగా ఉందనుకోండి ఆ స్మెల్ అనేది రాదనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్టు కారం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మనం దీన్ని ఈ ముక్కలకు పట్టేలాగా ఒక మూత పెట్టేసేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, మూత పెట్టేసుకొని మగ్గిన తర్వాత కారము మసాలా అనేది మొత్తం ముక్కలకు పట్టేసిందండి. సో ఇప్పుడు దీనిలో మనం ఇప్పుడు ఈ ముక్క అనేది ఉడకడానికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకొని ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇగురు అంటున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయ అవసరం లేదు. జస్ట్ ఆ ముక్క మునిగే వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టేసుకొని మనకు చూసారా ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకొని కొంచెం గరం మసాలా అనమాట. గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మరొక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసారనుకోండి మనకి కొంచెం కూర అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇగురన్నాం కాబట్టి మనం కొంచెం కూర అనేది దగ్గరగా పడుతుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా జలుబు చేసినప్పుడు ఈ కర్రీ తింటే ఫ్రెండ్స్ చాలా రిలీఫ్గా ఉంటుందండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు ఇలా జలుబు చేసినప్పుడు ఇట్లా మనకి పీతలని మామూలుగా ఈ మేక తలకాయ చారు అని ఇలాంటివి పెడతారండి, బాడీలో ఆ వేడంతా బయటకు వచ్చేస్తుందని చెప్పేసి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ మెథడ్లో పీతలు ఇగురు అనేది. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం ఏం చేయాలి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.